హాయ్ గాయ్స్, ఎందుకు వచ్చామో మీకు కొంచెం అర్థమైపోయే ఉంటుంది. సో మా ఫ్రెండ్ Reception ఉంది, అది తనని కలవడానికి అండ్ రిసెప్షన్కి అటెండ్ అవ్వడానికి వచ్చినాం. ఎందుకంటే దాదాపు తనని మీట్ అవ్వక ఎయిట్ ఇయర్స్ అనేది నైన్ ఎయిట్ నైన్ ఇయర్స్ అవుతుంది. సో అందుకే మీట్ అవ్వడానికి వచ్చినాం. అలాగే రిసెప్షన్ కూడా అటెండ్ అవుదామని వచ్చేసినాం. చాలా పద్ధతిగా పిలిచాడు. ఎంత పద్ధతిగా అనంటే వెంటనే రెడీ పోయి అయిపోయాము. అంత పద్ధతిగా పిలిచాడు మా ఇద్దరిని. సో అందుకే వెంటనే బయలుదేరాం. మేమిద్దరమే వెళ్తే ఇంకా బోర్ కొడుతుందని చెప్పేసి ఇంకో ఫ్రెండ్ని కూడా రెడీ చేసాము, సాకేత్ అని.
ఏమంటున్నాడు రానా?
మీరు చాలా వీడియోస్లలో చూసే ఉంటారు, బట్ ఎక్కువగా వీడియోస్లో కనిపించడు. మేము ముగ్గురం కలిస్తే మాత్రం చాలా అంటే చాలా లొల్లి ఉంటుంది ఆ ప్లేస్లో అంతా. లైక్ చెప్
ఏం తింటున్నావే?
మనం పడిపతి
ఆ, ఆ.
బిస్కెట్ సంగం.
వాడు ఇచ్చుడు సరే, నువ్వు తినుడు సరే, సిగ్గులేవు ఇద్దరికి. ఇప్పుడు ఏడికి పోతున్నాం రా? పోయేదైతే తినడానికి, మళ్ళీ ఇంకా ఓవర్ యాక్షన్.
ఆకలిస్తుంది, ఎనిమిది అవుతుంది.
మరి ఆడపోయిన తర్వాత గలీజ్ గాలు. వీడేదో సీరియస్గా మాట్లాడుతున్నాడు ఫోన్ ఎవరితోటో,
ఆంటీ పెళ్లి చూపులేం.
సిగ్గుపడుకుంటూ మాట్లాడుతున్నాడు మరి. సాకేతు
వీళ్ళ బాండింగ్ ఇట్లుంటుంది. అసలు ఎట్లా మీట్ అయ్యామో, మేము ఎట్లా పరిచయం అయ్యామో కూడా మాకు కూడా అస్సలకి తెలియదు.
మనల్ని ఎవరు రాపేది?
మేము ముగ్గురం అయితే ఫ్రెండ్స్ అయిపోయాము అంతకు మించి.
వాడు సిగ్గుతో చచ్చిపోవాలనుకుంటున్నాడు.
దెబ్బకి పెళ్లి చూపులకు ఈ అబ్బాయి ఎవరు, ఈ అబ్బాయి ఎవరు అని కామెంట్లు రావాలి నాకు.
రేపు ఆఫీస్ ఉందా నీకు? ఉందా లేదా చెప్పు ప్లీజ్. అట్లయితే నైట్ దాన్ని కలిసి వెళ్దాం ఇద్దరం.
అది లేదు.
ఎటు పోయింది ఇంట్లో?
సో ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయినాం. ఫంక్షన్కి వెళ్ళినాక ఎవరైనా పెళ్లి కూతుర్నో పెళ్లి కొడుకునో లేకపోతే ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నారు. మేమైతే డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోయాం. ఎందుకంటే కార్తీక మాసము, అసలు వెజ్ ఉందా లేదా చూసుకొని ఏమేమి ఐటమ్స్ పెట్టినరో అన్నీ చెక్ చేసుకొని తర్వాత ఫ్రెండ్ని కలవడానికి బయటకు వచ్చినాము.
వాడు మన దగ్గరికి వస్తాడు.
అది
మేడం
అభి, నీ రిసెప్షన్కి రాని వాళ్ళు నా వ్లాగ్ చూస్తే సరిపోతుంది. నీ రిసెప్షన్ మొత్తం నా వ్లాగ్లోనే ఉండిపోయింది.
రే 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 చూడు రే రే అరే మూడు మాయరా అటే పోతున్నాడేంద్రా? ఏంది అది?
కావాలా కావాలా నల్లపిల్లి రక్తం.
ఏంది అంతకంటే దారుణంగా వస్తాయి కకృతుదేనా అనుకున్నాం. లేదు, మేము రేపు మీ ఇంటికి వద్దాం అనుకున్నాం. రేపు ఆలోచిస్తే ఇది ఒకటారా వచ్చింది.
ఈ ప్లేస్లో మాత్రం మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకు అని అంటే మా ఫ్రెండ్ అక్కడ వెయిట్ చేస్తున్నందుకు కాదు, అక్కడ ఒకరు గుర్తుపట్టి మీరు యూట్యూబ్ చేస్తారు కదా అని గుర్తుపట్టారు. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము చిన్నగా ఇప్పుడే స్టార్ట్ చేసాం.
ఇప్పుడు
బట్ అక్కడ హైదరాబాద్లో ఫంక్షన్కి వెళ్ళిన ప్లేస్లో మమ్మల్ని గుర్తుపట్టింది ఒక అమ్మాయి, వచ్చి మాట్లాడింది.
తిండి కోసం వచ్చినట్టున్నా కదరా.
ఓకే ఇలాగే వీడియోస్ చేయండి సంథింగ్ సంథింగ్ మాట్లాడుకేసుకున్నాం. మంచిగా తినేసి వచ్చిన పని చేసేసుకొని మళ్ళీ బయలుదేరిపోయాం ఇద్దరం ఇంటికి. సో అక్కడ నుంచి సాకేత్ వాళ్ళ ఇంటికి వెళ్ళి సాకేత్ బైక్ తీసేసుకున్నాము. మేము హైదరాబాద్కి వెళ్తే ఫస్ట్ వన్ బైక్ తీసేసుకుంటాము. ఆ బైక్ మీదనే మొత్తం తిరిగేసి లాస్ట్కు మళ్ళీ ఆసిఫాబాద్ రిటర్న్ వచ్చేసరికి ఇప్పుడు బైక్ ఇచ్చేసి వచ్చేసాము. సో బైక్ తీసేసుకొని మళ్ళీ మేము ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.